హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు బ్రెడ్ డిజర్ట్ చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. బ్రెడ్ తీసుకోవాలి. ఫోర్ సైడ్స్ కట్ చేసి పెట్టుకుందాం. చేసుకున్నాం కదా, ఇది మళ్ళీ మధ్యలో ఇలా సెంటర్గా కట్ చేసుకోవాలి. చూసారా ఎలా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. వేడైపోయింది. బ్రెడ్ ఫ్రై చేసుకుందాం. మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకుందాం. బ్రౌన్ కలర్ రావాలి. చూసారు కదా, జస్ట్ వన్ మినిట్లో ఫ్రై అయిపోతాయి. తీసి పక్కన పెట్టుకుందాం. అన్నీ తీసుకొని ఇలా స్టెయినర్లో వేసుకోవాలి. కొంచెం ఎక్కడన్నా ఆయిల్ ఉంటే జారిపోతుంది. ఇప్పుడు మిగతాది చూసేద్దాం. నేను హాఫ్ లీటర్ మిల్ పాలు తీసుకున్నాను. ఇవి మరుగుతున్నాయి. మిగతా ప్రాసెస్ చూసి బౌల్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో మీరు పాలైనా కలుపుకోవచ్చు, నీళ్ళైనా కలుపుకోవచ్చు. నేను కొంచెం నీళ్ళు కలుపుతున్నాను. ఈ పక్కన పెట్టుకుందాం. మనం పాలు మరుగుతున్నాయి కదా, సరిపడా షుగర్ వేసుకోవాలి. ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది. కరిగిపోయిందండి. మనం ముందుగా కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, పాలల్లో వేసి కలిపేద్దాం. కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుద్ది. కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది మనకి. టూ మినిట్స్లో అయిపోతుంది. చాలా సింపుల్ అండి. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇలా చేసి పెడుతూ ఉండండి. ఇలా చేసి పెట్టండి పిల్లలకి. వర్క్ ప్రెషర్ పడుతుంటుంది వాళ్ళ మీద. ఇలా చేసి పెడితే కొంచెం టెన్షన్ అనేది రిలీఫ్ అవుతుంది వాళ్ళకి. కానీ చూడండి, ఇది దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇలా బ్రెడ్స్ అన్నీ ఇలా పెట్టుకోవాలి. బ్రెడ్ పీసెస్ మొత్తం మనం ముందుగా తయారు చేసుకున్న కస్టర్డ్ ఉంది కదా, ఇలా పోసుకోవాలి. పైనుంచి కట్ చేసుకున్న జీడిపప్పు బాదం ఇలా గార్నిష్గా వేసుకోవాలండి. అంతే అండి. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చూసారు కదండి, బ్రెడ్ డిజర్ట్ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. మీరు కానీ ట్రై చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీగా తినేస్తారు. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.